నమస్తే, సిటీవీ న్యూస్ కి స్వాగతం. ఖమ్మం జిల్లా మధిరలో ముదిగొండ మండలం వెంకటాపురం గ్రామంలో నూతన ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొన్న మల్లు భట్టి విక్రమార్క సతీమణి అమ్మ ఫౌండేషన్ చైర్మన్ శ్రీమతి మల్లు నందిని విక్రమార్క అనంతరం నూతన రేషన్ కార్డు లబ్ధిదారులకు నూతన రేషన్ కార్డులు పంపిణీ చేశారు.
ఆలోచనతోని వాళ్ళందరూ మనకి మన కళల్ని నిజం చేస్తున్నారు. చేస్తున్నారా లేదమ్మా? కాబట్టి మనకి అన్ని అందించే, మనకు ఆదుకునే పార్టీ ఏదైనా ఉంటే అది మన కాంగ్రెస్ పార్టీ. మన హస్తం గుర్తువే. మన కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులే ఉండాలి, వాళ్ళనే మనం మళ్ళీ ఎన్నుకోవాలి, ఎంపీటీసీలు అందరు గెలవాలి. అదే ఆలోచనతో మేము అందరు కష్టపడుతున్నాం. మీరందరు కూడా మళ్ళా వాళ్ళందరినీ గెలిపిస్తేనే మనందరికీ అన్ని అందిస్తారు. కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ఇందిరమ్మ ప్రభుత్వము, బీదోల ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం, ఒక కుటుంబ ప్రభుత్వం కాదు. భట్టి విక్రమార్క గారి నాయకత్వం, భట్టి విక్రమార్క గారి నాయకత్వం, జై కాంగ్రెస్.